Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. జీవమరణములు నాలుక వశము. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. జీవమరణాలు నాలుక వశము అని సామెతల గ్రంథకర్త వివరంగా చెప్తున్నాడు. నిజమే, నాలుక అనేది చాలా జాగ్రత్తగా నాలుకను ఉపయోగించాలి. లేదంటే మన జీవం మరణము మరి నాలుక చేతిలో ఉన్నాయని చెప్తూ ఉన్నాడు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీ నాలుక నీ అదుపులోనే ఉందా? నీ నోటి మాటలు మితముగా ఉండాలని తెలుస్తుందా? మరి నీకు జీవమైనా మరణమైనా నీ నాలుక వశంలో ఉన్నాయని నువ్వు గ్రహించగలుగుతున్నావా? విస్తారమైన మాటలు, ఒకవేళ నువ్వు మాట్లాడే వ్యక్తివేమో, విస్తారమైన మాటల్లో దోషముందని వాక్యం చెప్తున్నా కూడా మారలేకపోతున్నావా? నీ నోటి మాటలను బట్టి నీవు తీర్పులోనికి వెళ్తావని కూడా గ్రహించాలి. జాగ్రత్త సుమా, నీ నోరు కాచుకుని నువ్వు మాట్లాడాలి. క్రీస్తు నీ జీవితంలో లేనప్పుడు నీ ఇష్టానుసారంగానే మాట్లాడావు కదా. నీ ఇష్టమైన మాటలనే మాట్లాడుతూ ముందుకు వెళ్ళిపోయావు. అది పాపమని తెలిసినా మాట్లాడావు, తెలియకపోయినా మాట్లాడావు. కానీ ఇప్పుడైతే క్రీస్తు నీ జీవితంలోకి వచ్చాక నీవు ఇప్పుడు ఆయన ఏదైతే మాట్లాడమన్నారో ఆయన మాటలే నువ్వు మాట్లాడాలి. మరి ఆయనకి ఇష్టమైన విధంగానే ఉండాలి, మితముగానే మాట్లాడాలి. విస్తారమైన మాటలో దోషం ఉంటుంది. నోరు కాచుకుని నాలుక అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. మితభాషగా నీవు ఉండాలి. ఎక్కువగా వినేవాడిగా ఉండాలి, కానీ మాట్లాడే వ్యక్తిగా నీవు ఉండకూడదు. నీ నాలుక నీ శరీరంలో చిన్న అవయవమే, కానీ దాన్ని నీవు అదుపు చేయకపోతే నిన్ను నిత్య నరకాగ్ని గురి చేస్తుంది. నీ జీవమైన మరణమైన దానిలోనే ఉంది. బహు జాగ్రత్త కలిగి ఉండు. నీ తీర్పు దాని వశంలో ఉంది. నిత్య జీవానికి మరి నీ ప్రభు దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే మరి నీ నాలుక అదుపులో లేకపోతే నిన్ను సులువుగా దూరం చేస్తుంది. నోటిని నాలుకని భద్రం చేసుకున్నవాడే మరి మంచివాడు, వాడే ధన్యుడని వాక్యం చెప్తుండగా, ఇక మీదటైనా నువ్వు ఇప్పటివరకు ఎటువంటి వ్యక్తివైనా ఇక మీదట నోరు నాలుక అదుపులో పెట్టుకుని, ముఖ్యంగా నాలుక జీవమరణాలు దాని వశంలో ఉన్నవని జాగ్రత్తగా ఆలోచించి ప్రతి మాట ఆచితూచి మాట్లాడు. ముఖ్యంగా నీ నోటి వెంట ప్రభువుని ఘనపరిచే మాటలే రావాలి. అది మాత్రమే నువ్వు చేయగలగాలి. అప్పుడే ప్రభు నీకు సహాయం చేస్తారు.